Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం మీర్ఖాన్పేటలో ఉన్నాము. ఒకప్పుడు ఫార్మా సిటీగా చెప్పుకున్న ఈ స్థలంలో, అదే స్థలంలో Telangana rising global summit అయితే జరగనుంది. 8, 9వ తారీఖున ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే జరగనుంది. అంటే సోమ మంగళవారం రోజు ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే జరగనుంది. దీనికి సంబంధించి అయితే అటు గ్లోబల్ డెలిగేట్స్ దాదాపు 1000 మందికి పైగా రానున్నారు. అలాగే కంపెనీ ప్రతినిధులు, అంటే ప్రపంచవ్యాప్తంగా కంపెనీ ప్రతినిధులు దాదాపు 500 మందికి పైగా ఇక్కడికి హైదరాబాద్కి రానున్నారు. ఇక Telangana rising global summit అనే పేరు అంటే తెలంగాణ మీన్స్ బిజినెస్ అనే ఒక థీమ్ తోటి అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే జరగనుంది. అంటే తెలంగాణ చరిత్ర ఏంటి, తెలంగాణ ఇప్పుడు ఎలా ఉంది, తెలంగాణ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనే ఒక పూర్తి సమాచారం మొత్తం ఈ డెలిగేట్స్కి అలాగే కంపెనీ ప్రతినిధులకైతే వివరించనున్నట్టయితే తెలుస్తుంది. అలాగే కంపెనీల యొక్క పెట్టుబడులు ఆకర్షించడానికి తెలంగాణ స్థలం ఎలా ఉంది, తెలంగాణ ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాటిని పూర్తిగా వివరించే ఈ సమ్మిట్. దీనికి గాను పూర్తిగా సెక్యూరిటీ మాత్రం ఇక్కడ పెద్ద ఎత్తున ఉంది. దాదాపు పోలీస్ డిపార్ట్మెంట్ సగం సగం ఇక్కడే ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక ఈ గ్లోబల్ సమ్మిట్కి పలు రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులను కూడా ఆహ్వానిస్తున్నారు. వివిధ మంత్రులు, తెలంగాణ క్యాబినెట్కి సంబంధించి వివిధ మంత్రులు వెళ్ళి వివిధ రాష్ట్ర ముఖ్యమంత్రులను ఆహ్వానిస్తున్నారు. రీసెంట్గా మనం చూసుకున్నాము, ప్రధానమంత్రిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళి ఆహ్వానించడం జరిగింది ఢిల్లీకి వెళ్ళి. అలాగే సోనియా గాంధీని, అలాగే రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, ఖర్గేని కూడా ఈ గ్లోబల్ సమ్మిట్కి అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆహ్వానించడం జరిగింది. ఇక వచ్చిన డెలిగేట్స్కి అలాగే కంపెనీ ప్రతినిధులకి ఎవరైతే ఉన్నారో, ఇక భారతదేశం నుంచి నలుమూలలా వచ్చే ముఖ్యమంత్రులు, ఆయా రాష్ట్రాల ప్రతినిధులు వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళకు తెలంగాణ విందు భోజనం కూడా ఏర్పాటు చేశారు. అంటే తెలంగాణ రుచులు ఎలా ఉంటాయి, అలా తెలంగాణకు సంబంధించి ప్రతి ఒక్క వంటకం వారికి భోజనాలు పెట్టే అవకాశం ఉంది. ఇక దాంతోపాటు ఇక గ్లోబల్ సమ్మిట్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాంటి విషయంలో కూడా తక్కువ కాకుండా ఇక ఈ స్థలం ఎంచుకున్నప్పటి నుంచి అలాగే ఇక గెస్ట్లను ఎవరైతే ఇన్వైట్ చేస్తున్న విషయంలో కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటుంది ప్రభుత్వం. ఇక అలాగే తెలంగాణకు సంబంధించి క్రీడాకారులు, కళాకారులు, అలాగే విద్యావేత్తలు, అలాగే ప్రతి రంగంలో ఎవరైతే నైపుణ్యం సాధించారో వాళ్ళందరి పేర్లు, వాళ్ళందరివి పోస్టర్ల రూపంలో హైదరాబాద్లో మొత్తం అడ్వర్టైజ్మెంట్ రూపంలో, హోర్డింగ్స్ రూపంలో, పోస్టర్ల రూపంలో అయితే పెట్టడం జరిగింది. ట్రాఫిక్ కూడళ్ల వద్ద, అలాగే రోడ్కి ఇరువైపులా కూడా ఆ పోస్టర్లు పెట్టడం జరిగింది. అన్ని రంగాల్లో తెలంగాణ నుంచి ఎవరైతే నైపుణ్యం సాధించారో సినిమా రంగం గాను, క్రీడా రంగం గాను, ఇక విద్యాపరంగా కానీ, శాస్త్రవేత్తల పరంగా, సైంటిస్ట్ పరంగా కానీ ఎవరైతే నైపుణ్యం సాధించారో వాళ్ళ పేర్లతో సహా అన్ని రకాలుగా అడ్వర్టైజ్మెంట్ బోర్డులు అయితే ప్రచురించడం జరిగింది ప్రభుత్వం. ఇక 8వ తారీఖు 9వ తారీఖు గ్లోబల్ సమ్మిట్ జరగడమే తరువాయి అనే విధంగా అయితే ఏర్పాట్లు ఇప్పటికే పూర్తవుతున్నట్టయితే తెలుస్తుంది. పెద్ద ఎత్తున అయితే సెక్యూరిటీ ఇక్కడ మోహరించారు పోలీసులు. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉండే సగం మంది పోలీసులు ఇక్కడే ఉన్నట్టయితే తెలుస్తుంది. ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరగదు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ డెలిగేట్స్ 500 మంది, అలాగే కంపెనీ ప్రతినిధి గ్లోబల్ డెలిగేట్స్ 1000 మంది, కంపెనీ ప్రతినిధులు 500 మంది వస్తున్న నేపథ్యంలో ఇక దాదాపు ప్రపంచంలో ఉన్న IT కంపెనీలు అన్నీ దాదాపు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాయి. దానికి సంబంధించి ఆ కంపెనీలకు సంబంధించి ఎండీలు, సిఇఓలు అందరూ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది హైదరాబాద్లో IT కంపెనీలు చాలా ప్రసిద్ధి. ఎందుకంటే ఈ కొండాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి, అలాగే నానకరామగూడలో ఇలాంటి కంపెనీలు ఉన్నాయని కూడా ఉదాహరణగా ప్రభుత్వం చూపించే అవకాశం ఉంది. ఇక్కడ వాతావరణ పరిస్థితులు బిజినెస్కి, వ్యాపారానికి ఏ విధంగా అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ సముద్రం లేదు, ఎటు చూసినా భూమే ఉంటుంది. పెట్టుబడులకు, వ్యాపారాలకు హైదరాబాద్ అలాగే తెలంగాణ అనుకూలంగా ఉంటుంది. అందుకే తెలంగాణ మీన్స్ బిజినెస్ అని ఒక థీమ్ తోటి ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు తెలంగాణ రైజింగ్ అంటే 2047 వరకు ఇప్పుడు ఏదైతే ప్రణాళికలు వేసుకున్నారో 2047 వరకు హైదరాబాద్, తెలంగాణ ఆ విధంగానే ఉండబోతుంది అని ఈ global summit Telangana rising global సమ్మిట్లో వివరించనున్నారు. ఇప్పటికే దానికి తగ్గట్టు పూర్తిగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ప్రతి ఒక్కటి అంటే సమ్మిట్లో ఏ ఏ విషయాలైతే పొందుపరచాలనుకున్నారో, క్లియర్గా వివరించాలనుకున్నారో దానికి తగ్గట్టు అన్ని సిద్ధం చేసుకుంది ప్రభుత్వము. ఇక తెలంగాణ కళలు ఉట్టిపడేలా సాంస్కృతిక కార్యక్రమాలు, ఇక విందు భోజనాలు, ఇక ప్రతి ఒక్కటి తెలంగాణ అంటే ఏంటి అని పూర్తిగా ఎవరైతే వస్తారో డెలిగేట్స్, బిజినెస్ డెలిగేట్స్, అలాగే కంపెనీ ప్రతినిధులు వాళ్ళందరికీ వివరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టయితే తెలుస్తుంది. దీని ద్వారా ఈ కంపెనీ ప్రతినిధులు వచ్చి వాళ్ళను ఆకర్షిస్తే తద్వారా పెట్టుబడులు పెరిగి తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా తెలంగాణలో చదువుతున్న ఎవరైతే విద్యార్థులు ఉన్నారో భవిష్యత్తులో వాళ్ళకి ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ సత్యతో కృష్ణబాల, మీర్ఖాన్పేట్, Pura Local.